ఓకే సార్, ఇప్పుడు క్రైస్తవ సమాజంలో ఒక భయం కనబడుతుంది సార్. ఎందుకంటే ఈ మతోన్మాదులు ఎక్కడ దొరికిన వాళ్ళని అక్కడనే కుక్కలను కొట్టినట్టు కొడుతున్నారు, రోడ్డు మీద రాడ్లతోని కొడుతున్నారు.
కొడుతున్నారు కొడుతున్నారు కొడుతున్నారు.
ఈ భయానికి ఇప్పుడు పాస్టర్లు అందరూ కూడా రాజకీయాలు మనకెందుకు, పోలీస్ స్టేషన్ గడపడం మనం ఎందుకు ఎక్కాలన్న వాళ్ళు, లేదు లేదు ఇప్పుడు మనం ఖచ్చితంగా రాజకీయాలు చేయాలనేటువంటి మైండ్కి వచ్చేసారు.
వచ్చింది వచ్చింది. అవును.
అయితే ఈ పరిస్థితిలో అన్ని తెలంగాణ 17 సెగ్మెంట్లలో కూడా అందరూ కూడా దాదాపుగా సేవకులందరూ వాళ్ళే ఎంపీ క్యాండిడేట్స్ని మేమే పెట్టుకుంటాము, మనమే ఒకళ్ళని తయారు చేద్దామనే పరిస్థితికి వచ్చింది.
వండర్ఫుల్.
ఇప్పుడు దీని విషయంలో ఇండియా ప్రజాబంధు పార్టీ తరఫున మీరు ఎలాంటి సహకారం అందిస్తారు, లేదా వాళ్ళకి ఎలాంటి ఆహ్వానం పలుకుతారు?
100%గా ఒకటి, ఇంతవరకు నేను పర్సనల్ గెయిన్ కొరకు నేను రాజకీయాలు చేయలేదు. అనేక మంది దళిత సోదరులు, మైనారిటీ వర్గాల సోదరులు, బీసీ వర్గానికి చెందిన క్యాండిడేట్స్, అందులో చాలామంది స్త్రీలు కూడా ఉన్నారు. అందరికీ టికెట్లు ఇచ్చి కాంటెస్ట్ చేయించాము. కానీ నేను ఇప్పటిదాకా ఒక్కసారి కూడా కాంటెస్ట్ చేయలేదు. నన్ను నేనేదో ప్రొజెక్ట్ చేసుకోవాలా, నేను చట్టసభలో కూర్చోవాలనేది కాదు. అణిచివేయబడ్డ జనులు, ఈ అణగారిన ప్రజలు చట్టసభల్లో ప్రవేశించాలి అనే ఉద్దేశం. కాబట్టి దళిత బహుజన వర్గాలందరూ కూడా ఇండియా ప్రజాబంధు పార్టీ మా కోసమే పుట్టింది, మమ్మల్ని హెచ్చించడానికి, మమ్మల్ని ప్రమోట్ చేయటానికి, మమ్మల్ని ఒక రాజకీయ శక్తిగా చేయడానికే పుట్టినటువంటి అంబేద్కర్ పార్టీ అని ఐపీబీపీని వాళ్ళు ముందు గుర్తించాలి. గుర్తించిన తర్వాత నాకంటూ పర్సనల్ అజెండా ఏం లేదు, కమ్యూనిటీ ఒక అజెండా అంతే. కనుక ఇప్పుడు ఏదన్నా ఒక లోక్సభ నియోజకవర్గం ఉంది, అక్కడ దళితులు బహుజనులందరూ కలిసి మా వాడిని ఒకరిని మేము గెలిపించుకుంటామనే సమైక్యత ఒక ఏకాభిప్రాయానికి వస్తే అందరూ ఏ క్యాండిడేట్ను బలపరుస్తున్నారో అతనికి ఐపీబీపీ టికెట్ ఇస్తాము.
ఓకే.
ఫ్రీగా, మేమేం డబ్బులు అడగం. అతను నిజంగా అంబేద్కరైట్ అయితే కనుక, అణగారిన వర్గాలను ఉద్ధరించాలని ఆ భారం కలిగినటువంటి వాళ్ళైతే కనుక డెఫినెట్గా రూపాయి కూడా తీసుకోకుండా మేము టికెట్ ఇస్తాము. తర్వాత మాకున్న స్థాయిలో మేము పబ్లిసిటీ చేస్తాం. అది ఆ సహకారం మేము అందించగలుగుతాం. వారు తర్వాత గెలిచిన తర్వాత పార్టీ ఫిరాయించకుండా ఉండడానికి మేము అండర్టేకింగ్ కూడా తీసుకుంటాం. ఎందుకంటే ఇంత కష్టపడి ఒకవేళ వాళ్ళు అదృష్టం బాగుండి గెలిస్తే మళ్ళీ అధికార పార్టీల్లోకి జంప్ అయితే ఎలాగా? అసలు ఎప్పటికైనా మన వాళ్ళు ఒక ప్రధాన ప్రతిపక్షంగానైనా కనీసం అసెంబ్లీల్లో పార్లమెంట్లో ఉండగలిగితే ముందు మన దృష్టి ఏంటంటే పార్టీ ఫిరాయింపు నిరోధక చట్టం తీసుకురావాలి. ఎవడైనా ఒక గుర్తు మీద గెలిచి ఇంకో గుర్తు ఇంకో పార్టీలోకి జంప్ అవుతే అతని సభ్యత్వమే పోగొట్టుకోవాలి, లోక్సభ సభ్యత్వం కానీ శాసనసభ సభ్యత్వం కానీ.
అతను కోల్పోవాలంతే ఆటోమేటిక్గా. మళ్ళా ఎన్నికల్లో మళ్ళీ గెలవాలి వాళ్ళు కొత్త గుర్తు మీద. అలాంటి కఠినమైన చట్టాలు తెచ్చి ఈ ఫిరాయింపుల్ని నిరోధించాలనేది కూడా మా మేనిఫెస్టోలో ఉంది.
ఓకే.
కాబట్టి ఆయా నియోజకవర్గాల అసెంబ్లీ స్థాయి కానీ, ఇప్పుడు అసెంబ్లీ అంటే మనకు తెలంగాణలో లేదు, అయిపోయింది కదా. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ లోక్సభ రెండు జరుగుతున్నాయి కనుక అది లోక్సభ స్థానం కొరకైనా సరే, అసెంబ్లీ స్థానం కొరకైనా సరే, ఒక నియోజకవర్గంలో దళితులందరూ, బీసీలు, బహుజనులు ఏకీభవించి ఇతను మా క్యాండిడేట్ మేము గెలిపించుకుంటాం అనే ఒక సమైక్యత వాయిస్ అనేది వినిపిస్తే అందరి అభిమానము, అందరి సపోర్ట్ ఉన్న ఆ క్యాండిడేట్కు ఇండియా ప్రజాబంధు పార్టీ కూడా సపోర్ట్ ఇచ్చి ఉచితంగా మేము టికెట్ ఇచ్చి వారిని గెలిపించుకోవడానికి మేము కూడా ప్రయాసపడతాం.
రెండు జరుగుతుంది. Okay
ఇది నా ప్రామిస్ ఇంటర్నెట్ ద్వారా.
okay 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 sir, thank you sir.
right.
అందరికీ ఒక మనవి ఏంటంటే, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మరి అసలైనటువంటి అంబేద్కరైట్స్కి ఇండియా ప్రజాబంధు పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఇస్తున్నటువంటి ఒక అవకాశాలు. మరి చాలామంది యథార్థవాది ఛానల్కి కాల్ చేసి రాబోయే ఎలక్షన్స్లో మాకు ఎంపీ టికెట్ ఇస్తారా, ఇండియా ప్రజాబంధు పార్టీ తరఫున ranjith ophir గారు ఎమ్మెల్యే టికెట్ ఇస్తారని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వారు అడుగుతూ ఉన్నారు. మరి సార్ చెప్పినటువంటి ఆ ఒక విషయాలను మీరు అర్థం చేసుకొని వాటికి మీరు సిద్ధపడితే కనుక తప్పకుండా వారిచ్చి సహకరించడానికి సిద్ధంగా ఉన్నారు. కనుక ఇంతకుముందు మాచర్ల నుండి ఒక సహోదరులు కాల్ చేశారు. మొన్నటి దినం ఒక వారం క్రితం బాపట్ల నుంచి ఒకరు ఎంపీ టికెట్ కొరకు కాల్ చేశారు. తెలంగాణలో కూడా చాలామంది కాల్స్ చేస్తూ ఉన్నారు. కనుక ఈ విషయంలో తప్పకుండా అందరూ మీరు రావచ్చు, మీకు welcome తెలియజేస్తుంది ఇండియా ప్రజాబంధు పార్టీ ranjith ophir గారు. కనుక ఈ విషయంలో అందరూ కలిసి రావాల్సిందిగా మనవి చేస్తున్నాను. Okay sir, thank you so much sir.